Vemulawada Rajanna ఆలయ అనుబంధ దేవాలయమైన మామిడిపల్లి శ్రీ సీతారామస్వామివారి ఆలయంలో ఈ నెల 9వ తేదీన జరిగే మాఘ అమావాస్య జాతర ఏర్పాట్లను దేవాలయ అధికారులు పూర్తి చేస్తున్నారు. సుమారు 50 నుంచి 60 వేల మంది భక్తులు ఈ జాతరకు వస్తారని అంచనా వేశారు. దీంతో భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల సౌకర్యాలను కల్పించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రధానంగా భక్తుల దర్శనానికి క్యూ లైన్లు, బారికేడ్ల ఏర్పాట్లు, ఘాట్ రోడ్ ద్వారా ఉచిత దర్శనం, పారిశుధ్య నిర్వహణ, వైద్య శిబిరాలు వంటివి ఏర్పాటు చేయనున్నారు. అంతేకాకుండా ఎడ్లబళ్లపై చుట్టుపక్కల గ్రామాల నుండి తరలివచ్చే భక్తుల సౌకర్యార్థం చెట్ల కింద ట్రాక్టర్తో చదును చేయించారు. అంతేకాకుండా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పటిష్టమైన పోలీస్ బందోబస్తు కల్పించడం, దీంతో పాటు జాతరకు వచ్చే భక్తులకు ఆర్టీసీ వారు బస్సులను ఏర్పాటు చేస్తున్నారు. ఈ మేరకు అన్ని రకాల ఏర్పాట్లను చేసి జాతరను విజయవంతం చేయడానికి అధికారులు కృషి చేస్తున్నారు. మాఘ అమావాస్య జాతరకు అధిక సంఖ్యలో భక్తులు తరలి రావాలని పిలుపునిచ్చారు ఆలయ అర్చకులు కృష్ణ, ఉత్సవ కమిటీ సభ్యులు లింగారెడ్డి.
ఇది ప్రాచీన కాలం దేవాలయం. ఇది వైష్ణవ పాంచరాత్ర విధానంలో నిత్య స్వామివారి కాంకర్యాలు చేయడం జరుగుతుంది. ఈ దేవాలయాన్ని 2003 సంవత్సరంలో శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వారు దత్తత తీసుకోవడం జరిగింది. ఈ దేవాలయానికి రెండు ముఖ్యమైన ఉత్సవాలు జరుగుతాయి. అందులో ఫస్ట్ సారి వచ్చే ఉత్సవం పుష్యమాసం వెళ్ళి మాఘమాస ప్రవేశంలో మాఘమ పుణ్య దర్శన జాతరగా దీన్ని పిలవడం జరుగుద్ది. ఈ రోజు కూడా ఈ చుట్టుపక్కల 3-4 జిల్లాల నుంచి ఒక 40 నుంచి 50 వేల మంది భక్తుల వరకు స్వామివారి దగ్గరికి వచ్చి ప్రొద్దున్నే పుణ్యస్నానాలు చేసి స్వామివారిని దర్శించుకొని ఇక్కడ వంటలు చేసుకొని తినిపోవడం ఈ దేవాలయంకు ఉన్న ఒక ఆచారము. ఈ దేవాలయంలో భక్తులకు కావలసిన సౌకర్యాలన్నీ కూడా శ్రీ రాజరాజేశ్వర దేవస్థానం వాళ్ళు సమకూర్చడం జరుగుతుంది. ఈ దేవాలయం దినదినము కూడా ఉత్సవం పెరిగిపోవడం, ఇక్కడ కార్యక్రమాలు కూడా పెంచుతూ జరగడం జరుగుతుంది. ఈ దేవాలయాన్ని vemulawada దేవస్థానం వారు తీసుకున్న తర్వాత ఈ దేవాలయంలో జరుగుతున్న ప్రతి ఒక్క కార్యక్రమానికి కూడా వాళ్ళే పాల్పంచుకోవడం, ఇప్పుడు నూతనంగా వచ్చిన ఎమ్మెల్యే గారు కూడా ఈ యొక్క దేవాలయంపై ఎక్కువ శ్రద్ధ పెట్టి ఇంకా కూడా కార్యక్రమాలు ఎక్కువ చేయించడం జరుగుతుంది. దీన్ని భక్తులు అశేషంగా వచ్చి స్వామివారి దర్శించుకోవడం జరుగుతుంది.
మాసం గురించి, జాతర గురించి ఎమ్మెల్యే గారు మీటింగ్ పెట్టడం జరిగింది. దాన్ని ఏమని చెప్పిండంటే మన డిఎస్పి, ఆర్డీఓలు అందరూ చేసి దాన్ని జిల్లాలో మొత్తం ఒక ఉత్తమ శ్రీరామ దేవస్థానాన్ని తీర్చిదిద్దాలని కోరడం జరిగింది. మొన్న మీటింగ్ పెట్టిండు కానీ అనివార్య కారణాలంగా అక్కడ vemulawada లో మీటింగ్ క్యాన్సిల్ అయింది. కానీ ఇప్పుడు అభివృద్ధి పనులలో బాగా ఎంటర్ అయ్యి ఏవో గారితో మాట్లాడడం జరిగింది. ఏవో గారు కూడా స్పందించి మేము అన్ని రకాల దేవస్థానం డెవలప్ చేస్తామని ఒప్పుకోవడం జరిగింది. పనులు కూడా చకచక జరుగుతున్నాయి. 9వ తారీఖు మాఘమాస సందర్భంగా పనులు నడుస్తున్నాయి. ఘాట్ రోడ్డు మాత్రం అది మట్టి చేయడం జరిగింది, కానీ ఆ సీసీ పని అట్లనే ఆగిపోయింది. దాన్ని తొందరగా కాంట్రాక్టర్ చొరవ తీసుకుని తొందరగా చేయించగలని మేము కనీసం ప్రథమ పౌర్ణమి వరకన్నా ఆ సీసీ రోడ్ చేయాలని మేము మామిడిపల్లి గ్రామ ప్రజలను కోరుతున్నాం.